Visakha జిల్లాలో భర్త అక్రమ సంబంధాన్ని బట్టబయలు చేసింది ఓ భార్య. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త శ్రీరాముడు అనుకున్న భార్యకు అతడి అసలు రంగు పెళ్లైన 3 నెలలకే తెలిసింది. భర్త రాసలీలలు ఒక్కొక్కటిగా వెలుగొస్తున్నాయని భార్య హరిత తెలిపారు. ఇప్పటివరకు ఒక్క మహిళతోనే సంబంధం పెట్టుకున్నట్లు భావించానన్న ఆమె మొబైల్ చూసిన తర్వాత షాక్ అయ్యారని చెప్పారు. పలువురు మహిళలతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్లు తన వద్ద ఆధారాలున్నాయని వెల్లడించారు. న్యాయం చేయాల్సిన పోలీసులు భర్తకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారని వాపోయింది. తనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని బాధితురాలు హరిత చెబుతున్న సంఘటన. హరితతో మా ప్రతినిధి చిరంజీవి ఫేస్ టు ఫేస్.
పెళ్ళైందా? సరే, హస్బెండ్ అని అంటున్నావు? ఓకే ఓకే ఓకే, మీకే తెలియాలా, మీకు మీరే నాకు చెప్పాలా?
లావడా బిజినెస్ ఆడే వాళ్ళు మేము చేసుకోలేమైతే వాళ్ళు తీసుకో.